హాయ్ ఫ్రెండ్స్, మనం టైలరింగ్ చేసేటప్పుడు క్లాత్ మిగులుతుంది కదండి. ఎవరిదైనా పెద్దగా క్లాత్ వచ్చినప్పుడు అలా ఉన్నప్పుడు మనం టైలరింగ్ ఎలాగో నేర్పిస్తుంటాం కదా స్టూడెంట్స్కి. అప్పుడు వచ్చేసి ఇలాగ ఎంబడే క్లాత్ మిగిలిన ఎంబడే వాళ్ళకి డిజైన్ చూపిస్తాం కదా మనం నేర్పించేటప్పుడు. వాళ్ళని కుట్టేసి పక్కన పెట్టేసుకుంటామా రికార్డుకు వస్తుంది అని చెప్తే ఈజీగా చేసేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, డోరీ అనమాట ఇది. వెనకాల ఇది గాగ్రా. చూసేయండి ఫ్రెండ్స్, మీకు కూడా ఆలోచన నచ్చింది అనుకుంటే మీరు కూడా అదే ఫాలో కండి. మనకు మళ్ళీ వాళ్ళు రికార్డ్ తయారు చేసుకునేటప్పుడు మనకు లేట్ కాకుండా టైం వేస్ట్ కాకుండా నీట్గా అవుతుంది ఫ్రెండ్స్. చిన్న చిన్న క్లాతులు మన దగ్గర ఎలాగో మిగులుతుంటాయి కదండి టైలర్ షాప్లో. చూడండి ఫ్రెండ్స్, మన ఫ్రాక్స్ ఎలాగున్నాయో చూడండి. నచ్చితే లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, క్లాసెస్ స్టార్ట్ చేస్తాము. చూసేయండి ఫ్రెండ్స్, ఫ్రాక్ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. గాగ్రా వచ్చేసి వెనకాల టూ సైడ్ మనం డాట్స్ వేస్తాం కదండి, డాట్స్ లోపలనే ఇవి పెట్టేసుకోవాలి ఇలా షూలేస్ లాగా కట్టుకోవడానికి పెట్టేసుకుని దానిపైనుంచి లే మనం మామూలుగా స్టిచ్ చేసేటప్పుడు ఎట్లా వేసుకుంటాము ఏది డాట్స్, ఈ డాట్స్ వేసేటప్పుడు ఈ జాయింట్ లోపలికి వెళ్ళిపోతాయండి, మనకి ఏ డిస్టర్బ్ ఉండదు, ఇలా నీట్గా ఉంటుంది. గాగ్రా అండి. కలర్ కాంబినేషన్ చెమ్కీ కలర్లో పైది ఇచ్చాము కాబట్టి నీట్గా అనిపిస్తుంది అనుకుంటాను, నచ్చేస్తుంది మీకు అని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే క్లాత్ మెలిగినప్పుడు వేస్ట్ ముక్కలు తుగ్గు పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చిన్న చిన్న డిజైన్స్ ఎంబడే చేపిస్తున్నాం అనుకోండి ఫ్రెండ్స్, నీట్గా తయారవుతుంది అనమాట. అవి వాళ్ళకి కానీ యూజ్ అవుతుంది స్టూడెంట్స్కి, క్లాత్ వేస్ట్ కాకుండా మనకైనా పిల్లలు ఇది నేర్చేసుకున్నారు, వీళ్ళకి సరిపడా క్లాత్ మనం ఇచ్చామని ఒక తృప్తి మిగులుతుందండి. మన దగ్గర వచ్చేసి స్టూడెంట్స్ ఖచ్చితంగా ఇలా మిగిలిన క్లాత్లు ఇస్తే వాళ్ళు మంచిగా రెడీ చేసుకుంటారండి. కుట్టి వాళ్ళ ముందరే మనం చూపిస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఎంబడే క్లాత్ ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్తోన చిన్నది చెయ్యాలి అనే ఆలోచనతో వాళ్ళు కూడా రెడీ చేస్తారండి. చిన్న ఫ్రాక్ వచ్చేసి రికార్డ్ రికార్డు రెడీ చేస్తారు కదండి స్టూడెంట్స్, వాళ్ళ కొరకండి. చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే మీరు నేర్పించేటప్పుడు స్టూడెంట్స్ కూడా ఇలా చేయించండి. స్టెప్స్ ఫ్రాక్ అండి ఇది, త్రీ స్టెప్స్ ఉంటుంది. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, మూడు స్టెప్పులు, త్రీ స్టెప్స్ ఫ్రాక్ అండి. చిన్నది. ఇది కూడా చెమ్కి ఇట్లా రౌండ్ రౌండ్ ఇక్కడ ఉంది కాబట్టి మనం వచ్చేసి ఇక్కడ రౌండ్స్ ఉన్న క్లాతే వెతికాము. అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్లాతులు మిలుగుతాయి కదండి, మీకు ఎవరికైనా టైలర్ షాప్ ఉన్న వాళ్ళకి అనుభవమే. అదంతా సంచులు సంచులు నింపి ఎక్కడో పడేసేదానికంటే చిన్న చిన్న ముక్కలతో ఇలా పిల్లలతో డిజైన్స్ చేపిస్తూ ఉంటామండి మన స్టూడెంట్స్తో, వాళ్ళకు యూస్ఫుల్గా ఉంటుంది. మా మేడం మాకు ఈ క్లాత్ ఇచ్చింది, మేము రెడీ చేసుకున్నామనే తృప్తి వాళ్ళకు ఉంటుంది, మనకు కానీ నీట్గా అనిపిస్తుందండి. కొందరు క్లాతులు కొనలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇలా వేస్ట్ చేసే పీసులు మొత్తం వాళ్ళకి ఇచ్చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ఎప్పుడైనా ట్రై చేయండి ఖచ్చితంగా. చూడండి ఫ్రెండ్స్, ఇది కోట్ అనమాట డ్రెస్ది. చిన్న పాపలకి ట్రై మనం ప్రాక్టీస్కి ట్రయల్ కోసం కుట్టించాము. ఇది వచ్చేసి యూనిఫామ్ అండి, చిన్నవి అనమాట ఇవన్నీ. ఇట్లా క్లాతులు ఉన్నప్పుడు ఎంబడే వాళ్ళకి నేర్పించినట్టు ఉంటుంది. మనము క్లాత్ వేస్ట్ కాకుండా యూనిఫామ్స్ వచ్చినప్పుడు యూనిఫామే కుట్టి నేర్పించామండి చిన్నది. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.